ప్రార్థన ఒక్కటి చేస్తే సరికాదండి. నిన్న శుక్రవారం చెప్పా, వాక్యం ఒక్కటి మనం కలిగి ఉంటే చాలదు, వాక్యంతో పాటు ప్రవర్తన కూడా ఉండాలి అని. బైబిల్ గ్రంథంలో విచిత్రమైన మాట ఏమి రాసిందంటే, సమృద్ధిగా ఒక వ్యక్తిలో వాక్యం ఉండి కూడా ప్రవర్తన లేకపోతే వాని వలన ఆత్మలు రక్షించబడవు, కనీసం ఆ కుటుంబం కూడా పట్టబడదు. కానీ ఈ వ్యక్తిలో వాక్యం ఉంది, కానీ ప్రవర్తన లేదు. కానీ ఒకవేళ నీ దగ్గర వాక్యం లేకపోయినా నీకు తెలిసినంత వరకు తెలిసిన దాన్ని బట్టి నీ ప్రవర్తన నువ్వు క్రమంగా కానీ ఉంచుకోగలిగితే వాక్యం లేకపోయినా కూడా నీ వాళ్ళను నువ్వు క్రీస్తు కొరకు సంపాదించుకునే ఛాన్స్ ఉంది అని పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో స్త్రీల గురించి మాట్లాడేటువంటి వచనాల్లో ప్రస్తావించాడు. ఒకసారి మీరు చూడగలిగితే ఆ వచనం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
3వ అధ్యాయం.
వాక్యం లేకుండా ఆత్మలు రాబట్టబడవచ్చా? వాక్యం లేకుండా ఆత్మలు పట్టబడవచ్చా? అట్లా సాధ్యమైద్దా అంటే సాధ్యమైద్ది. చూడండి,
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబడబడవచ్చును.
రాబట్టబడవచ్చును వాక్యము లేకుండానే. ఆ మాటని రౌండ్ చేయండి. శుక్రవారం రోజు చెప్పాను ఆ మాటని. వాక్యం లేకుండా ఆత్మలు ఎలా వస్తాయి దేవుని చెంతకి అంటే, ఆల్రెడీ వాక్యం విన్నవాడు ప్రవర్తనని కనపరిస్తే ఆ ప్రవర్తన అనేకులను ఆకర్షించి ప్రభు దగ్గరికి తీసుకొస్తుంది. మదర్ తెరీసా అనే ఆమె ఎంతవరకు సువార్త చెప్పిందో నాకైతే తెలియదు, కానీ ఆమె ప్రవర్తన ప్రపంచంలో చాలామంది చేత అమ్మ అనిపించుకుంది. ఆమెను బట్టి చాలామంది యేసు ప్రభుని ఘనపరిచారు, ఎందుకంటే ఆమె చేసిన సేవ అలాంటిది. మదర్ తెరీసా గొప్ప ప్రసంగికురాలని ఎక్కడా ప్రస్తావించబడలేదు, కానీ గొప్ప సేవకురాలని అయితే ప్రస్తావించబడింది. అంటే ఆమె ఏం చేసిందో తెలుసా? యేసుక్రీస్తుని గురించిన మాటలు మాత్రం చెప్పి ప్రవర్తన లేకుండా లేదు, కానీ మాటలు పక్కన పెట్టి ముందు ప్రవర్తనను చూపించింది. ఫలితంగా చాలామంది క్రీస్తునందు గౌరవాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండునట్లుగా ఆమె తోడ్పడింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, కొంతమందికి చాలా వాక్యం తెలుసు, ప్రార్థన చేసేటప్పుడు కూడా వాక్యాలు ఎత్తి మరీ ప్రార్థనలు చేస్తారు, కానీ ఏం చేద్దాం, బతుకుండదు అట్లాగా. అలాంటి ప్రవర్తన వాళ్ళ దగ్గర ఉండదు. ఆ ప్రవర్తన లేనప్పుడు నీకు ఎంత వాక్యం ఉన్నా నీ దగ్గర ఎవడు మారుతాడు? మాటలేమో దేవుని మాటలే చెబుతుంటివి, కానీ ప్రవర్తన ఏమో నీ దగ్గర అది లేకపోయే. లేనప్పుడు ఎవడు మారడు. కానీ ఒకవేళ నువ్వు వాక్యాలు మాటలు చెప్పకపోయినా, ఒకవేళ దేవుని వాక్యాన్ని అనుసరించిన ప్రవర్తన నువ్వు చూపగలిగితే తప్పకుండా ఆత్మల ఆలోచనలో పడతారు, నిన్ను బట్టి దేవుని పాదాల దగ్గరికి వస్తారు.
ఇప్పుడు చెప్పండి, వాక్యం ముఖ్యమా ప్రవర్తన ముఖ్యమా? రెండూ ముఖ్యమే, రెండూ ముఖ్యమే. కానీ ముందేది? ముందేది? నువ్వు చర్చికి వెళ్ళి ఏ వాక్యం వింటున్నావో ఆ వాక్యాన్ని అనుసరించిన బ్రతుకు నువ్వు బ్రతికితే ఆ బ్రతుకును బట్టి అనేక మంది తర్వాత నువ్వు చెప్పే మాట విని ప్రభు దగ్గరికి వస్తారు. సో నెంబర్ 1 ప్రవర్తన, నెంబర్ 2 వాక్యం. అర్థమైందా? అలాగే దేవా నన్ను ఇలా ఆశీర్వదించు, నన్ను అలా ఆశీర్వదించు, నాకు ఇలా సహాయం చేయి, నాకు అలా సహాయం చేయి అని దేవుని ముందు మోకాళ్ళు నీ రకరకాల సంగతులను గూర్చి ప్రార్థించే ఓ మనిషి, నువ్వు అడిగినటువంటి ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు ఇవ్వడానికి దేవుడు సిద్ధమే. అయితే దేవుని దగ్గర నుండి ఆ విధమైన జవాబులు రాకుండా అడ్డగించేవి నీలోనే ఉన్నాయని నీకు తెలుసా? నువ్వు ముందు వాటిని సరిదిద్దుకోవాల్సి ఉంది. వాటిని సరిదిద్దుకోవాలంటే ముందు అసలు ఏమై ఉన్నాయో నీ దగ్గర నీకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? నిన్ను నువ్వే శోధించి చూసుకోవాలి అని పాఠాన్ని నేర్పుతున్నాడు ఇక్కడ. సహజంగా మనకున్నటువంటి దరిద్రగొట్టు లక్షణం చెప్పనా? మన దగ్గర ఉన్న దరిద్రగొట్టు లక్షణం, మనల్ని మనం శోధించి చూసుకోం కానీ లోకుల్ని మాత్రం తెగ శోధిస్తాం. వాళ్ళ దగ్గర ఏదన్నా దొరికిద్దేమో అని అనుక్షణం అనుక్షణం కనిపెట్టి కనిపెట్టి వెతికి వెతికి మరి పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు ఏమన్నాడంటే పక్కోడిని లేదా పక్క ఆమెని శోధించమని చెప్పలా నీకు, నిన్ను నీవే శోధించుకొని చూసుకో, నిన్ను నువ్వే వెతుక్కో అని మాట్లాడాడు. ఇది పాయింట్. ఏం శోధించుకోవాలి, ఏం పరీక్షించి చూసుకోవాలంటే నంబర్ 1 ఆయన చెప్పాడు, మీలో మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో పరీక్షించి చూసుకోండి, శోధించి చూసుకోండి. కొంతమంది నేతి బీరకాయలో నెయ్యి ఉండనట్టు పేరుకు విశ్వాసులు కానీ వాళ్ళలో దేవుని కార్యాలు పొందినటువంటి విశ్వాసం అయితే ఉండదు. మళ్ళీ దేవుని ముందుకెళ్ళి దేవునికి ప్రార్థన అయితే చేస్తారు కానీ చేసిన ప్రార్థన నెరవేరుతుందన్నటువంటి విశ్వాసం వారికి ఉండదు. చాలా విషయాలు దేవుని యొద్ద నుండి మనం పొందకపోవడానికి కారణం ఏంటంటే దేవుని శక్తిని శంకించటం, దేవుని అందలి ఉంచవలసిన విశ్వాసాన్ని తగుమోయనంగా ఉంచకుండా పేరుకి విశ్వాసులమే కానీ విశ్వాసపు పర్సంటేజ్ పూర్తిగా అట్టడుగు స్థాయిలో ఉండటం వలన. ఏమైనా అర్థమైందని నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేయెత్తండి, అర్థం కాకపోతే చేయెత్తకండి, మళ్ళీ చెబుతా, ఏం ప్రాబ్లం లేదు. ఒక పూట అన్నం లేట్ అయితే ఇబ్బంది ఏం లేదు. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరకు వచ్చి నన్ను అన్ని విధముల అబ్రహామును ఆశీర్వదించినట్టు ఆశీర్వదించు తండ్రి అని అడిగే నీవు అబ్రహాముకు కలిగి ఉన్నంత విశ్వాసాన్ని కలిగి ఉన్నావో లేదో పరిశీలించి చూసుకోవాలి, పరీక్షించి చూసుకోవాలి. అబ్రహాము దేవుని విషయంలో కలిగి ఉన్నటువంటి ఆ తత్వం మరి అబ్రహామును దీవించినట్టు దీవించమంటున్నావుగా, కదిలితే చాలు ఇదే మాట, ప్రభు అబ్రహామును అన్ని విషయాలు అన్ని విషయాలు అన్ని విషయాలు నన్ను కూడా అన్ని విషయాల్లో దీవించు. దేవుడు అంటాడు, ఓకే తప్పకుండా అబ్రహాములాగా నిన్ను దీవిస్తాను, అబ్రహాములాగా ఉండు అంటాడు. నాకు తెలిసిన ఒక సోదరి ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి చేసుకోవట్లేదంట. మా అన్నయ్య చెప్పాడు, ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి చేసుకోవట్లేదంట. ఓ రోజు పాపం వాళ్ళ అమ్మా నాన్న దైవజనుడి దగ్గరికి వచ్చి అడిగారంట, నువ్వన్నా మాట్లాడన్నా, ఎంత చెప్పినా పెళ్లి చేసుకొని అంటుంది మూర్ఖురాలు అని అంటే, నేను పోయి ఏమ్మా చెల్లి అసలు ఏంటి ఎందుకు చేసుకోవు నువ్వంటే, నేను చేసుకోనా, నేను చేసుకోను, వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని తెస్తే చేసుకుంటానా నేను చేసుకోవాలంటే ఎట్లుండాలి, సినిమా హీరో లెక్క ఉండాలి అందట. ఎట్లుండాలి? చెప్పి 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 ఇసుగు పుట్టింది ఎందుకు, చివరికి బయట పెట్టింది, నేను చేసుకోవాలంటే ఎట్లుండాలో తెలుసా అని హీరో పేరు కూడా చెప్పింది. సినిమా హీరో పేరు చెప్పి ఆ హీరో లెక్క ఉండాలి అందట. అప్పుడు ఈయన కడుపులో మండిక బయలుదేరి వచ్చేటప్పుడు, మంచిగా చెప్పినావు చెల్లె, హీరో లాంటి భర్త కావాలన్నా మరి నువ్వు హీరోయిన్ ముఖం ఉందా నీకు అన్నాడంట. హీరోయిన్ ముఖం లెక్క ఉందా నీ ముఖం? అద్దంలో చూసుకున్నావా నువ్వు? హీరో లాంటి భర్త కావాలంటే హీరోయిన్ లెక్క ముఖం ఉండాలి. నువ్వు దయ్యం ముఖం వేసుకుని పొద్దున్న చూస్తే రాత్రి కల్లోకి వచ్చేట్టు నిన్నెవడు చేసుకుంటాడు హీరో?